Christ Church సంఘ COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనను ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి మరొకసారి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత మీ ఆలయంలో మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
చాటించుడి మనుష్య జాతి సాంగ్. చాటించుడి మనుష్య జాతి కేసునామము, చాటించుడి ఆయుష్యమేసు ప్రేమ సారము. జనాదులు విశేష రక్షణ సునాదము వీను పర్యంతము. చాటుదాము చాటు దాము, చాటుదాము చాటు దాము శ్రీయేసునామము. కన్నీళ్ళతో విసుడు ఆనందంబుతో నన్నాడు బుతో నన్నాడు ప్రార్థనంబుతో మన్నాను గోరు భక్తులార నిండు మైత్రితో ప్రేమతో చాటుదాము చాటుదాము దాము చాటుదాము చాటుదాము చక్కని సమీపమందు నుండునేమో చావు కాలము సదా నశించిపోవు వారికి సుభాగ్యము. వినంబు చూప ఘోర తోడ నిత్యము వినిపించుచున్నాము. చాటుదాము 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 చాటు చాటుదాము చాటుదాము సత్య సువార్తను. Thank you.
తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపొస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతుల అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగినని చనిపోయిన వారిలో నుండి మూడో దినం లేచి పరలోకమెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ
హాబీ అయినా ఇక థర్మో సిగ్నల్స్, సైన్స్లో ఉండే థర్మో సిగ్నల్స్ మీద అతనికి ఇంట్రెస్ట్ ఉన్న విధానాన్ని బట్టి అప్పుడప్పుడు ఆ యొక్క థర్మో సిగ్నల్స్ మీద ఆయన ఎక్స్పెరిమెంట్స్ చేసేవాడు. ఆ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఆ సిగ్నల్స్ ద్వారా టెలిగ్రాఫ్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్ని ఆయన కనుక్కున్నాడు. ఇప్పుడంటే ఈమెయిల్స్, జీమెయిల్స్ ఇవన్నీ వచ్చేసినాయి, కానీ అంతకుముందు ఎమర్జెన్సీ మెసేజెస్ పంపించాలంటే ఈ టెలిగ్రాఫ్ ద్వారా పంపించేవారు. ఎవరైనా కావాల్సిన వారు చనిపోయినప్పుడు, ఎవరైనా కావాల్సిన వారు హాస్పిటల్లో ఉన్నప్పుడు వారు తెలియపరచాలంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి టెలిగ్రాఫ్ ఇవ్వాలండి అంటే ఆ టెలిగ్రామ్ని వారు ఇక సిగ్నల్స్ ద్వారా పంపించేవారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ యొక్క మోర్స్ అనే వ్యక్తి ల్యాండ్స్కేపింగ్ పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ కలిగి ఉన్నాడు, కానీ అతనికి విజయం మాత్రం ఇక టెలిగ్రాఫ్ ద్వారా వచ్చింది.
కొన్ని సందర్భాల్లో మనం కూడా మనకి ఇంట్రెస్ట్ అయిన దాని విషయంలో ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాం, ప్రయత్నం చేస్తూ ఉంటాం, విజయం రాదు. కానీ మనం ఏదైతే ఆప్షనల్గా పెట్టుకుంటామో, ఏదైతే ఎప్పుడన్నా సరదాగా చేస్తూ ఉంటామో దాంట్లో మనకి సక్సెస్ వస్తుంది, దాంట్లో మనకి విజయం వస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకిష్టమైన వాటిలో, అది వ్యాపారం కావచ్చు, ఏదైనా పని కావచ్చు, ఏదైనా కావచ్చు, విజయం రానప్పుడు ఆల్టర్నేటివ్గా మనకి తెలిసిన దాన్ని కూడా మనము వదిలిపెట్టకుండా దానిలో కూడా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క పరిస్థితుల్లో దాన్ని వదిలిపెట్టకుండా దాన్ని కూడా మనము ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు విజయం కలుగుతుంది. ఎందుకంటే ఈ వాక్యం చెప్తున్నప్పుడు ఇక పౌలు గారి గురించి చెప్తా ఉన్నాడు. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు అనేక మంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సహచరుల్ని ఆయన ఇబ్బంది పెట్టిన వ్యక్తి. కానీ అతడు ప్రయాణం చేర్చి దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు, దమస్కు ప్రదేశంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి ఆ యొక్క దమస్కు ప్రదేశంలో యొక్క దేవుని యొక్క వెలుగు అతని మీద ప్రకాశించినప్పుడు సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారి ఎవరినైతే ఆయన ఇబ్బంది పెట్టాడో వారికే సేవ చేసిన వ్యక్తిగా మారాడు. కాబట్టి ప్రియదేవుని సంగమా, ఇక వాక్యం ద్వారా అప్పుడు గడ్డుకరమైన పరిస్థితులప్పుడు మనకు వచ్చిన వివిధ రకాలైన తలాంతులను, స్కిల్స్ను కూడా మనము ప్రయత్నం చేస్తూ ఉంటే ఆల్టర్నేటివ్గా మనం ముందు కొనసాగుతూ ఉంటాం. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రికాల సమయంలో ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే భాగ్యత అనుగ్రహించినారు. వందనాలు. ఈ దినమంతట్లో మా యొక్క పనుల్లో, ప్రయాణంలో, కదలిక నడవడికలో కాచి కాపాడి మీరిచ్చిన సమాధానము, శాంతి, ప్రేమ, అనురాగాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో ప్రత్యేకమైన దేవునితో కుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని నిండారులుగా ఆశీర్వదింపచేయండి ప్రభు. వందనాలు. అలాగే ప్రభు, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభునైన కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాని గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ళ సుధాకర్ సార్ గారు ప్రవీణ్ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. చేవెళ్ళ సుధాకర్ సార్ గారు కావాల్సిన పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. మీ చిత్తమైతే వారిని ప్రభు దర్శించగలిగే బాధ్యత అనుగ్రహించండి. ప్రభా, ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘము ఆఫీసును శాస్త్రంగా ప్రతిష్ఠింపచేయండి. అలాగే ప్రభా, పట్లూరు ల్యాండ్ చుట్టూ మీ కంచిగా దేవదూతలు ఉంచండి. అక్కడ పెట్టిన యొక్క గేటు స్థిరపడలాగున, బలపడలాగున మీకు సహాయం తెచ్చండి. అలాగే ప్రభా, వ్యాపారంలో ఉన్నతిని అనుగ్రహించండి. ఎంతో ఇబ్బందికరమైన స్థితిలో ఉండుండగా ప్రభా మీరే సహాయం తెచ్చేసి మమ్మల్ని ముందుకు నడిపించండి. పనివారికి చేతి నిండా పని ఉండగలడానికి మీకు సాయం దయచేయండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల బాధ్యత కలిగిన బిడ్డలుగా, చదువునందు ఆసక్తి కలిగిన బిడ్డలుగా ఉండగలడానికి మీకు సాయం దయచేయండి. అలాగే ప్రభా, ఈ రాత్రి కాల సమయం పడకలు వీల్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషయంతులు దూరపరిచి రేపటి దినాన్ని మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి కనపరిచే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మందు గాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచును గాక, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక.
మా దయచేయము, మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు, శోచకాలు తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నువ్వే తండ్రి.
అనుదిన ఆహారం మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. శోధన పరీక్ష తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే అన్నావు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదము నా మీద
మీద వర్షింపచేయుమేషా,
ఆశతో నమ్మియున్నాము.
ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము
వాగ్దత్తము మహిమీద
ఈ మహిమీద క్రమరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు క్రమరించుము దేవా.
క్రమరనిదు ప్రేమ వర్ష క్రమరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you అండి.